మొత్తంలో తెలంగాణ రాష్ట్రంలో 55,418 ఖాళీల భర్తీకి ప్రభుత్వం సర్వం సిద్ధంగా ఉంది. ఆయా శాఖల వారీగా నివేదికను కూడా రెడీ చేయాలని చెప్పి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు చాలా స్పష్టంగా హామీ ఇచ్చారు. అదే పనిలో నిజంగా ప్రభుత్వ శాఖలకు సంబంధించి ఖాళీల భర్తీకి సంబంధించి ప్రక్రియకు సంబంధించి ప్రభుత్వ అధికారులు కూడా నిమగ్నమయ్యారు. అలాగే నిరుద్యోగులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ ప్రక్రియ మాటలకే సరిపోతుందా, నిజానికి నోటిఫికేషన్ వచ్చేటువంటి ఛాన్స్ ఉందా? ఆ పర్టికులర్ డీటెయిల్స్ శాఖల వారీగా ఎక్కడెక్కడ ఏ ఏం ఖాళీలు ఉన్నాయి అండ్ ఎప్పట్లోగా నోటిఫికేషన్ రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది, ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి ఒక 20,000 వేకెన్సీ ఉన్నాయి. అలాగే ఆర్టీసీలో 3,565 ఖాళీలతో నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. అలాగే జీపీఓ ఆఫీసర్స్, గ్రామ పాలన ఆఫీసర్లు అంటే గత ప్రభుత్వం రద్దు చేసినటువంటి బీఆర్ఓ వ్యవస్థను తిరిగి ఆల్రెడీ విధుల్లో యథావిధిగా తీసుకుంటారు కాబట్టి మొత్తానికి 11,000 ఖాళీలతో ఈ నోటిఫికేషన్ కూడా రిలీజ్ కాబోతా ఉంది. తర్వాత మెడికల్ స్కూళ్ళలో పనిచేసినటువంటి మెడికల్ స్టూడెంట్స్, వైద్య ఆరోగ్య శాఖలో ఉద్యోగాల భర్తీకి అంగన్వాడీ సెంటర్లు కావచ్చు, తదితర సెంటర్లు కావచ్చు, అండ్ ప్రైమరీ హెల్త్ సెంటర్లు, ఇంకా కాంట్రాక్ట్ బేసిక్ కావచ్చు, కాకుండా డైరెక్ట్ బేసిక్లో అంటే ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అలాగే మరికొన్ని కాంట్రాక్ట్ అంటే రెసిడెన్షియల్ స్కూళ్ళలో అక్కడిక్కడ వేకెన్సీ ఉన్నటువంటి టీచర్ల భర్తీకి సంబంధించి సుమారుగా మనకి 9,000 నుంచి ఒక 15,000 వరకు టీచర్ ఉద్యోగాల భర్తీకి, అందులో జేఎల్ డిఎల్తో పాటు మామూలుగా స్కూల్ ఎడ్యుకేషన్ టీచర్ సంబంధించి నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. అయితే ఈ 55,000 ఉద్యోగాల భాగంగా ఆయా శాఖల వారీగా ఎక్కడెక్కడ ఎన్ని వేకెన్సీ ఉన్నాయి అండ్ ఆయా సెక్షన్ల వారీగా శాఖల వారీగా ఎక్కడెక్కడ ఏ ఏ శాఖలో ఎన్ని వేకెన్సీ ఉన్నాయి అండ్ ఎప్పట్లోగా నోటిఫికేషన్ రిలీజ్ కాబోతా ఉంది, ఆ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా మీకు వీడియో కింద లింక్ అయితే చాలా బ్రహ్మాండంగా అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా? అందరికీ all the best. Thanks for watching. జై హింద్.